భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తులు అమ్మవార్లను దర్శనం చేసుకుంటూ మొక్కులు సమర్పించుకుంటూ ముందుకు జరగాలి. గుంపుగా ఒకే ప్రదేశంలో నిలబడద్దు. అమ్మవారి మొక్కుబడులు చెల్లించుకుంటూ దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి డ్యూటీలో ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా గుంపుగా ఉన్న ప్రదేశంలో ఉన్న భక్తుల్ని నెమ్మదిగా ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేయాలని మనవి చేస్తున్నాం. దయచేసి డ్యూటీలో ఉన్న ఆఫీసర్ మహాశయులకు విజ్ఞప్తి, మీరు అమ్మవార్ల దర్శనం చేసుకుని మొక్కులు సమర్పించుకుంటూ తెలియజేస్తున్నాం. డ్యూటీలో ఉన్న ఆఫీసర్ దయచేసి గుంపుగా ఉన్న ప్రదేశంలో ఉన్న భక్తుల్ని ముందుకు జరిపించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఉన్నట్లయితే భక్తులు విసిరేటువంటి ప్రసాదం మీ తగ తలకు తగిలి దెబ్బ తగులుతుంది, తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే లోపలికి వెళ్ళాలి. దెబ్బ తగిలిన తర్వాత ఇబ్బంది పడవద్దు. కాబట్టి డ్యూటీలో ఉన్నటువంటి వాలంటీర్స్ మీరు వెంటనే హెల్మెట్ తెచ్చుకొని లోపలికి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. మీ దగ్గరికి ఎవరు తెచ్చివ్వరు, దయచేసి మీరే ఇక్కడ కంట్రోల్ రూమ్ దగ్గరకు వచ్చి తీసుకెళ్ళాలి. మీరు డ్యూటీకి ఎక్కేటప్పుడే మీరు దానికి ఏర్పాటు చేసుకుని లోనికి వెళ్ళాలి. సంవత్సరాల పాప తప్పిపోయిందని వాళ్ళ తాతగారు మంచి వద్దకు వచ్చారు. మీ పక్కన ఎవరికైనా కనిపించినట్టయితే ఆ పాపను తీసుకొచ్చి సమ్మక్క పక్కన ఉన్నటువంటి గద్దెని మంచం వద్ద అప్పచెప్పవలసిందిగా మనవి చేస్తున్నాం. లాల్ దర్వాజా ఏరియాకి సంబంధించి.